అండి మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు ఏమో చేసి ఇంకా పదొక నాలుగో మధ్యలో అవుతా ఉంది. రాజకుమార్ ఏమో ఇంకా పునుగులు గారెలు చేస్తూ ఉంది పొయ్యి కాడ కట్ల పొయ్యి మీద. ఇంకా వేడి వేడిగా అయితే నేనైతే ఇంకా ఈరోజు స్పెషల్ వచ్చేసి ఇంకా మనం ఎప్పుడు చట్నీ, పల్లీల చట్నీ, టమాటా చట్నీ ఇవే చేస్తున్నాం కదా. మా ఊరిలో వచ్చేసి అన్న ఇంకా టమాటా చట్నీ పల్లీల చట్నీ వద్దన్నా, ఇంకా మనం మొదట్లో చేసాం కదా కోడి చేరువ, ఆ కోడి చేరువ చేయన్నా చాలా బాగుంటుందని చెప్పేసి చాలా మంది అడుగుతా ఉన్నారు. అందుకని చెప్పేసి ఈ రోజు మేమైతే ఒక కోడి చేరువ చేసాము. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా మన ఛానల్లో పోస్ట్ చేశానండి, కావాలని చూడండి. ఆ వీడియో పోస్ట్ చేశాను. అలానే ఇంకా గారెలు అలానే ఇంకా పునుగులు చాలా మంది అడుగుతా ఉన్నారు కదా ఎలా చేస్తున్నారని చెప్పేసి ఆ వీడియో పోస్ట్ చేశాను. కావాలంటే ఇంకా వాటి గురించి ఇంకా మన ఛానల్లో ఉండి మీరు చూడాలనుకుంటే విజిట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకా రాజీ అయితే ఇంకా కోడి షేర్వా చేసింది కదా, ఇంకా మా తమ్ముడు నేనైతే ఇద్దరం కలిసి ఇంకా ప్యాకప్ చేస్తా ఉన్నాం. ఇది చాలా చాలా రోజులు అవుతుంది. ఇది నూట నాలుగు నూట నాలుగు రూపాయలు ఇవ్వాలి. ఈ ఇంకా ఇవ్వకుండా పెట్టకుండా హైదరాబాద్ పోయి ఇయ్యాలి వచ్చిన మాట. ఏంద్రా తమ్ముడు డబ్బులు వేయరంటే డబ్బులు వేయరా
చెప్తారే.
ఈ మాట అన్నాడు, ఎత్తాలే ఏమైంది అన్నాడు. అంత మనోళ్ళేనండి, ఏం కాదులే, తింటాడు ఇస్తారులే కానీ వాళ్ళ పిల్లలు. సరేనండి, ఇంకా త్వర త్వరగా అయితే షేర్వా కట్టేద్దాం. మా తమ్ముడు అయితే ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో ఇంకా ఒక మొక్క, అరే ఒక మొక్క వెయ్యి, ఒక మొక్క వేసి రెండు గంటలు చారువా, అందరికి రావాలి కదా మొక్క. అలాగా రెండు గంటలు చారువా, ఒక గంట మొక్క. ఓకే అంతే. ఇంకా మా తమ్ముడు ఇలా పెట్టేస్తుంటే నేనేమో ఇంకా ఇలాగా చుట్టేస్తున్నాను అండి. చుట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. రాజకుమార్ కూడా ఏం చేస్తుందో చూపిస్తా పదండి ఒక మాటల్లోనే. రాజు వచ్చేసి ఇంకా వేడి వేడి పునుగులు అలానే గారెలు రెండు చేస్తుందండి. ఇదిగోండి పునుగులు అయితే ఇంకా పెద్ద టిఫిన్ చేసేసింది, గారెలు కూడా ఇంకా హార్డ్ డిస్క్లో చేస్తుంది అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇగో ఇంకా వేడి వేడిగా గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి, దూదుల్లాగుండే. పొయ్యి మాత్రం బాగా ఇంత దాకా బాగా గనగన మండి ఇప్పుడే కొంచెం సైలెంట్ అయిపోయింది. మనకి ఈ వేడి సరిపోద్ది. ఏం రాజీ త్వరగా కానీ మరి ఇంకా లేట్ అయిపోతుంది.
అవుతుంది. మీదైందా అన్నల తమ్ములది?
అయిపోవచ్చింది. ఇంకా చెప్పడం మర్చిపోయానండి, మనం ఏదో షాప్ అయితే ఓపెనింగ్ చేసేసాము బొంకి అయితే. ఇంకా త్వర త్వరగా వెళ్ళి ఇంకా చూసేద్దాము ఇంకా రాజకుమారి ఎలా ఎలా సేల్ చేసేదని. అలానే వచ్చేసి ఇంకా చాలా రోజులు మనం ఫస్ట్లో మీరు చూసి ఉంటారో లేదో, రాజకుమారి మైక్ పట్టుకొని ఇంకా ఏమనిద్ది, ఏమంటారు రాజీ, పునుగులు గారెలు బజ్జీలు దాంట్లో కాంబినేషన్ చింగ్ శారవమ్మ రావాలి రావాలి, వైఎస్ఆర్ బొమ్మ కూడా అమ్ముతున్నాం రావాలమ్మా రావాలి, పునుగులు గారెలు బజ్జీలు కోడి శార్వాతో ఇలా చెప్పేది. ఈరోజు రాజకుమారి తీయని మాటలు విందాం, పునుగులు గారెలు బజ్జీలని.
అవి ఇయ్యాల కూడా మైకి పెడతా.
ఇలా మైకి పెట్టకపోతే ఎట్ట తెలిసిద్ది? ఛానల్ ఒక కనీసం యాభై రోజులు రెండు నెలల్లో వస్తుందండి ఆ కోడి శార్వా ఆపేసి. మరి ఈరోజు పెడుతున్నట్టు అందరు తెలియాలి కదా. ఈరోజు మైక్ వాయిస్ ఓవర్ ఇచ్చి నువ్వు మాత మోగియాలి మన ఊర్లో, ఓకేనా?
సరే పోయమంటే
సరే చూడండి పోయమంటే ఏమంటుంది ఇప్పుడు పోయమంటే వేసి ఇంకా పునుగులు నేను చేశాను, రాజకుమారి ఏమో చికెన్ షేర్వా చేసింది. ఇంకా తర్వాత ఇంకా నాకేం గారెలు చేయడం అంతగా రాదు, ఇంకా అందుకని చెప్పేసి రాజకుమారి చేస్తూ ఉంది. ఇంకా పుల్లలు ఎగేస్తే ఇంకా గారెలు కూడా త్వరగా రెడీ అయిపోయినట్టే. కానీ రాజీ ఇంకెన్ని ఉంటాయి? ఇంకా అయిపోవచ్చిందా? ఇంకా త్వర త్వరగా కానీ. ఓకేనండి, ఇంకా అన్నీ రెడీ చేసుకొని ఇంకా బయలుదేరదాం మన సెంటర్ కాడికి అయితే. ఇంకా మన కొత్త బంక్ కూడా చూసేయచ్చు మీరు. ఓకేనా? ఇంకా స్కిప్ మాత్రం కొట్టకండి. కొత్త వచ్చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. ఇంకా ముందు రోజుల్లో ఇంకా పెళ్లి వీడియోస్ రాబోతున్నాయి మా తమ్ముడి, అలానే మా చిన్న తమ్ముడి పెళ్లి మ్యారేజ్ వీడియోస్ కూడా ఉంటాయి, కావాలని చూడండి. ఇంకా రాజకుమారి మీద ఫ్రాంక్ చేసిన వీడియోస్ ఉంటాయి. ఇవన్నీ ఇంకా పాత వాళ్ళు అందరికీ తెలుసు అండి రా మా ఫన్నీ వ్లాగ్స్ ఎలా ఉంటాయని చెప్పేసి. కొత్త వాళ్ళు కూడా మీకు తెలియాలి కదా. మా ఛానల్లోకి వెళ్ళి మీకు వీడియో చూసి మీకు వర్త్ అనిపిస్తే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకా త్వరగా మొదలు పెడతాం, సెంటర్కి వెళ్ళి అమ్మేద్దాం. ఓకేనా? రాజకుమారి వాయిస్ ఓవర్ ఎందాం. ఓకేనా? చూస్తా ఉన్నాండి. ఓకేనండి, ఇంకా చికెన్ షేర్వాకి అయితే మొత్తం ఇంకా ప్యాకప్ చేసాము కవర్లో. ఇంకా పది రూపాయలు పొట్లం, దీనిలో మొక్క రెండు గంటలు చారువా. ఇంకా అలా మా తమ్ముడు నేను మొత్తం ఇంకా పార్సల్ ఇక మొత్తం పార్సల్ కట్టినాయి. మా వాడే మా తమ్ముడు అయితే దీంట్లో వేసేస్తున్నాడు క్యాన్లో. ఇంకా ఈ కొర ఉంది. మన దగ్గర టిఫిన్ చేసే వాళ్ళు ఉంటారు కదా అక్కడ కూర్చొని, వాళ్ళకి వాళ్ళకన్నమాట అది. ఇంకా పునుగులు గారెలు చేయడం కూడా అయిపోయింది. ఇంకా త్వరగా అక్కడికి వెళ్దాం, వెళ్ళిపోదాం పదండి సెంటర్కి. ఓకేనా? ఓకేనండి, మొత్తం అయితే సర్దేసుకున్నాము ఇంకా టిఫిన్తో సహా. రాజకుమారి అయితే ఇంకా తలుపులు వేసేస్తుంది. తాళం వేసావా? సరేరా, లైట్ కూడా వేసా. ఒకసారి మనం వచ్చేకల్లా పదో పదకొండు అయితే మళ్ళీ మొత్తం తలుపులు పెట్టి ఇంకా పునుగులు అలానే గారెలు ఇంకా రెడీ చేసేసుకున్నామండి. ఇంకా నూనె అయితే ఇంకా పెట్టెలో పెట్టేసాం, టంకు పెట్టెలో. ఇంకా పిల్లలు ఎవరు ముట్టకుండా ఇంకా ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోవడమే. అందుకంటే ముందుగా మన వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే ఇక్కడే ఇంకా అక్కడ ఎమ్మటనే మనం ప్లే చేయవచ్చు వాయిస్ని. ఆ రాజకుమారి మళ్ళీ మొదటిసారి రాజకుమారి అయితే ఏమని చెబుతావు?
హలో హలో, పునుగులు గారెలు కోడి షేర్వా రండమ్మ, చికెన్ షేర్వా.
కోడి చారువా కాదు, చికెన్ షేర్వా.
Hello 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 hello
Raju చాలా అవుతుంది కండి, మళ్ళీ సిగ్గు అనిపిస్తుంది పాపం. కానీ కానీ పొద్దుకుతుంది రాజీ.
hello hello, పునుగులు గారెలు చికెన్ షేర్వా రండమ్మ రండి. మేము కొత్తగా కొట్టు పెట్టాం కదా, కొట్టు దగ్గర పునుగులు గారెలు చికెన్ షేర్వా. హలో హలో, పునుగులు గారెలు చికెన్ షేర్వా రండమ్మ రండి. మేము కొత్తగా కొట్టు పెట్టాం కదా, కొట్టు దగ్గర పునుగులు గారెలు చికెన్ షేర్వా.
ఓకే రాజీ, డన్, సూపర్.
బాగుందా?
నీకు లైక్ కొడతారు పో. ఏ సుహాసిని ఎడుతా ఉంది. సరే పిల్లలు, అరే ఏం తీసుకుంటారా సుహాసిని ఇటీ. కానీ కానీ లేట్ అయిపోతుంది, కానీ తొందరగా తీసుకుంటారా. ఇట్రా ఇట్రా ఎత్తుకుంటారా? ఓకేనండి, రాజకుమార్ చాలా బాగా ఇచ్చింది వాయిస్ ఓవర్. రాజీ వాయిస్ కూడా చాలా బాగుండిద్ది, కాకిలాగా.
ఓకేనండి, త్వర త్వరగా వెళ్దాం పదండి. రాజీ రా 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 రా. అరే మంచం లేపరా, మంచం లేపరా, అప్పుడే తింటున్నారా. ఏ రూపాయి రా పునుగు, నీకు ఖాతాలు పడింది. కానీ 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 తీసుకోండి, అది కాలేదురా. నువ్వు టీ టీ ఫ్లాస్క్ తీసుకోపో, నువ్వు కూడా ఒకటి తీసుకోపో రాజేసు.
ఇదిగో
సంచి తీసుకో, ఇంకో సంచి చేతికి.
చూడరు.
మెక్కేమో ఇంకా మైకి పట్టుకుని రావద్దు.
చూడండి ఫ్రెండ్స్, వచ్చినందుకు మా సార్ ఇది చూడండి ఫ్రెండ్స్, వచ్చినందుకు మోపిస్తున్నారు.
చెప్పు చెప్పురా.
ఇవి చేప
మోపించినందుకు దానికి పునుగులు గారెలు తింటావు కదా సాయంత్రం మిగిలితే.
ఛానల్ పేరు చెప్పు.
ఓకేనండి, మా బామ్మర్ది గారు ఛానల్ స్టార్ట్ చేసినానండి ఎడిటింగ్. మీకు ఏమైనా తమ్ముళ్ళు పెట్టాలన్నా, ఏమైనా ఫోటో ఎడిటింగ్ చేయాలన్నా ఛానల్ పేరు వచ్చేసి దారా ఎడిటింగ్ రాజేష్, అంతేనారా?
దారా రాజేష్ ఎడిటింగ్. అబ్బాయి
టైప్ చేయండి యూట్యూబ్లో వచ్చేస్తుంది, మీ అందరికి ఫ్రీగానే చేసేస్తాడు.
మనీ అవసరం లేదు మాకు,
ఓన్లీ ఎడిటింగ్ బాగా చేస్తాడు చూడండి. హార్డ్ హార్డ్ బాక్స్ తీసుకుంటారా? సబ్స్క్రైబ్ చేస్తారులే పోరా, నీకు చేయక ఎవరు చేస్తారు? రాజు రావాలి, నువ్వు అది పెట్టుకొని ఇంకా త్వరగా. ఇంకా సిగ్గా సిగ్గు అలాంటివి ఉంటే మనం వ్యాపారం చేయలేము. ఏం లేదు, ప్లే చెయ్యి.
ప్లే చేసిన పోయింది.
ఎట్టుపోయింది? సరే మళ్ళీ తొందరగా బాగి మంచిగా. ఛార్జింగ్ లేదా?
ఛార్జింగ్ లేదేమో మరి.
ఎట్ట పెట్టుకుంటారు దీనికి ఛార్జింగ్? ఎట్ట పెట్టేది?
ఇదేందిరా పోయేటప్పుడు శుభం అని పోతుంటే
పునుగులు గారెలు చికెన్ షేర్వా రండమ్మ రండి మా కొట్టు దగ్గర.
వీడు బెర్రలాగా అరిచిండు మా. మళ్ళీ అరే అరగాకరా, నువ్వు బెర్రలాగా అరిచావు. అరగాక రాయి కానీ తొందరకి.
పునుగులు గారెలు చికెన్ షేర్వా రండమ్మ రండి మా కొట్టు వద్ద. పునుగులు గారెలు చికెన్ షేర్వా.
నూనె ఇరవై రూపాయలు.
పునుగులు గారెలు చికెన్ షేర్వా రండమ్మ రండి మా కొట్టు వద్ద. పునుగులు గారెలు చికెన్ షేర్వా.
సూపర్, ఆపు.
పానీ ఏ నక్కమాక.
పట్టుకోం పారా. గట్నే పండి ఇక పండి పా పారే పారనాయాల మనమే అందరం.
అది ఆపుతుంటే పోతుంది మళ్ళీ.
ఎందుకు ఇట్లా నవ్వుతున్నా? రాజు కొత్తగా ఉందండి. ఇక్కడ మన కస్టమర్లు చూడండి ఎలా చూస్తున్నారు. వాళ్ళు చూడండి ఎలా చూస్తున్నారు విచిత్రంగా.
ఇంకా అక్కడ వెళ్దాం పదండి. ఇంకా సెంటర్ కాడికి. సిగ్గు మొహం ఆడ పడితే ఏ వ్యాపారం చేయలేము, వీడియోస్ కూడా తీయలేము కదా. ఓకేనండి, మన షాప్ కాడికి అయితే వచ్చేసాము. ఇంకా మన షాప్ ఇంతకుముందు ఇక్కడ పెట్టాము, తర్వాత దిమ్మలు కట్టేసి ఇగో ఇక్కడ కూర్చోబెట్టామన్నమాట. ఇంకా చూడండి, కొంతమంది చాలా చాలా మంది ఇంకా షాప్ ఎలాగుంది నానేది ఇంతవరకు చూడలేదని చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారండి. చూడండి మన షాపు ఏందో ఆవిలుతుందేమో, నిద్ర సాలేదు అనుకుంటా. ఎరా సుహాసిని? అదేనండి, ఇంకా మన షాప్ అయితే ఇక్కడ పెట్టుకున్నాము ఈ గోడెంటిగా. అరే ఆన్ చేయి, ఆన్ చేయి, ఛార్జింగ్ ఉందిరే. అదేంద్ర కుక్క అరుతుంది, పోయిందిరా. తీ తీ తొందర తీ రాజీ. ఇంకా మన తర్వాత ఇక్కడ అరుగులు కట్టుకోవాలండి. ఇక అరుగు బండ్లు తీసుకొచ్చాను. ఇక్కడ దిమ్మలు కట్టేసి ఇగో ఇటుకలు అలానే ఇగో ఇసుక తెచ్చుకున్నాను.
పెట్టేసారా?
ఇక్కడ దిమ్మలు కట్టేసి మనం అయితే ఇంకా అరుగులు త్వరగా పెట్టేద్దాము.
పిల్లల పండుగ ఎత్తుకోరా పత్రా
ఇంకా రాజు అయితే ఇంకా
పోగొట్టవుగా.
సరే తర్వాత తీయొచ్చులే కానీ రాజీ తొందరగా తీ తీ తీ.
అరే మన ఇంట్లో పోరా, తెచ్చుకుంటా, నొప్పి పడుతుంది.
ఏంటిదిరా స్టూల్ తేపరా, టేబుల్ టేబుల్ తేపో.
ఏడ తెచ్చుకున్నా ఇంట్లో పోరా
ఓకేనండి, మడతాయి తలుపులు మనం ఇంకా పక్కకు పెట్టేసుకోవచ్చు.
లాగా.
అలా తగిలించుకొని అటు ఒక మేకు ఒకటి ఉంది, ఇంకా మేకు తగిలిస్తే ఇంకా అది ఇటు రాకుండా ఉండిద్ది. మనైతే ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన స్నాక్స్, కురుకురే ప్యాకెట్లు అని, ఇంకా ఏమంటారు డాలీ అని చెప్పేసి, హైదరాబాద్ బిర్యానీ అని చెప్పేసి, ఇగో అప్పడాలు, గొట్టాలు అవన్నీ తీసుకొచ్చాము. సరే ఆపరా. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన జల్లీలు, ఇంకా క్రీమ్ బిస్కెట్లు, చకోడీలు, కాజా కాజాలు, ఆ తర్వాత వచ్చేసి ఇంకా లడ్లు, గోధుమ లడ్లు ఇవన్నీ తీసుకొచ్చామన్నమాట. అరకాకరా. ఇంకా త్వర త్వరగా ఇక్కడ టేబుల్ పెట్టేసుకొని ఇంకా మొదలు పెడతామండి. ఓకేనా? ఈరోజు చాలా వీడియో వీడియో మాత్రం చాలా బాగుంది కదా ఈరోజు. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ చికెన్ షెర్వా పెట్టామని, అలానే షాపు ముఖ్యంగా ఓపెన్ చేసామని ఇంకా పట్టరాని ఆనందం ఉంది. ఇంకా దేవుడు ఇంకా మనసారి దీవించాలని మీరు చాలా కామెంట్ చేస్తారని నేను మనసారి నమ్ముతున్నాను. అలానే మా కస్టమర్లు కూడా వస్తున్నారు చూడండి.
ఏ ఆహా, ఆడే రోడ్డు మీద
ఇక్కడ పెట్టరా, అదిగోండి కస్టమర్లు కూడా వచ్చేసారు అప్పుడే. రాజే నువ్వు ఆ లోపల వాయిస్ ఇస్తే అది అది మాట్లాడుతూ ఉండిద్ది, తర్వాత మనం సర్దుకోవచ్చు. అరే మెక్కే కదా దీపు మాట్లాడిద్ది ముందు.
అవే ఇన్ని మాటలు ఏముండే?
అవన్నీ కురికిరే బయటలు ఉండేగా, అవన్నీ తీసుకురారా గొట్టాలు అవన్నీ ఉండి ఇక్కడ కట్టు. మహేంద్ర మహేంద్ర ఎప్పుడు రా పుప్పనాలు?
పదకొండు అన్న.
పదకొండో తారీఖా? ఏంది ఐదో తారీఖు పోస్ట్ అయిపోయిందా?
పార్టీ
ఓకేనండి, పదకొండో తారీఖు అంట, ఇంకా ఐదో తారీఖు డిలే అయిందన్నమాట.
మా పార్టీ ఏంటి?
పార్టీ థమ్స్అప్. ఓకేనండి, గొట్టాలనా అప్పడాలు ఇవన్నీ మా తమ్ముడు మా తమ్ముడు వాడి చిన్న తమ్ముడు ఇద్దరు బామ్మర్దులు ఇల్లు అందరు కట్టేస్తున్నారు. సర్దంటారు. ఏం కావాలరా?
ఏం కావాలరా అబ్బాయి?
ఈ పునుగులు కట్టండి రా చికెన్ చర్వాత, అంతేనా?
హాయ్ నాన్న, how are you?
టీయా?
ఏంటిరా
వాడు అలా ఆలోచించుకొని కొంచెంసేపు
దీంట్లో ఇచ్చినా తింటావా?
ఇంకేం వద్దులే, దిగి ఇంకా సరిపోతలే. కానీ
ఇదిగా
ఓకేనండి, ఇంకా ఇంకా అమ్మటం మొదలు పెడదాం. చూడండి ఏమో సుహాసం దిగాలుగా ఉంది. అలానే చెప్పడం మర్చిపోయానండి. ఇంకా మా నాన్న మా అమ్మ చిన్న పని మీద వినకుండా వెళ్ళారు. వినకుండా వెళ్ళి అలానే వస్తూ వస్తూ సాస్ బాబు కూడా మా అమ్మలతో వెళ్ళాడు. వస్తూ వస్తూ కూల్ డ్రింక్స్ తీసుకురాబోతున్నారు ఈరోజు, థమ్స్అప్లు అవన్నీ చూద్దాం అవి కూడా. అండి సెల్లో ఛార్జింగ్ అయిపోయింది చెప్పేసి పవర్ బ్యాంక్ తీసుకోవడానికి వెళ్ళాను. ఇంకా మాటలు మన కస్టమర్లు చూడండి ఎంతమంది అయ్యారు. ఇదిగోండి మంచిలోనే తీసుకురా బాబులు, బొబ్బులు కొనుక్కొస్తాలే బాబు రెండు రోజుల్లో. ఇగో అరుగులు కూడా కట్టేది కట్టి రేపు పొద్దున అరుగులు కూడా కడతాను. ఇంక నిలబడే పని కూడా ఉండదు. ఎట్టన్నా తాత ఇదే కంటిన్యూ చేద్దామా? చికెన్ చారు పెడదాం ఒక రోజు. కానివ్వండి అట్నే.